శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. నా పేరు నాయన కనకరెడ్డి. నేను గత 20 సంవత్సరాల నుంచి ఈ అయ్యప్ప మాల ధరించి నేను అన్నదాన ప్రతి సంవత్సరం నాకు తోచినంత అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తాము. మా గురువులు గురుస్వామి గారు, మణి గురుస్వామి గారు కీర్తిశేషులు. ఆయన తదనంతరం మాకు ఇప్పుడు కొత్త గురుస్వాములు బొచ్చా రామిరెడ్డి గారు, వారి కుమారుడు బొచ్చా శ్రీనివాసరెడ్డి గారు, అలాగే నాయన వెంకటరమణ రెడ్డి గారు, ఆదినాన్న గారు, మా రెడ్డి స్వామి గారు, అలాగే పీఠాధిపతులు తిన్నాస్వామి గారు, మా చిన్నాస్వామి గారు, మౌలి స్వామి గారు, మా యొక్క ఈ స్వాములందరూ స్వామి శరణం. ఎవరిదైనా పేరు మర్చిపోతే స్వామి శరణం. ఈ యొక్క అన్నదానం కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము ఏర్పాటు చేసుకొని ఈ పూజ ప్రతి సంవత్సరం కూడా నేను అయ్యప్ప మాలేస్తే ఈ ఎంత అలంకరణ కూడా ఈ అయ్యప్ప మాకు ప్రతి సంవత్సరం మాకు కొంచెం దేనికైనా మనకి ఉన్నాము అనిపిస్తే ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేయాలి అని అనుకున్నాం. ఏదో మాకు తోచినంతలో మేము చేసాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.